లేబర్ కోడ్లను పోరాడదాం కార్మిక హక్కుల సాధనకై.
అన్న, కొంచెం దగ్గరండి, మీరు దగ్గర కొద్దిగా. రైట్.
సెల్యూట్. ఆడాలి కార్మిక ప్రజా పోరాటాలు పోరాడదాం లేబర్ కోడ్ల రద్దుకై పోరాడదాం కార్మిక
ప్రపంచ కార్మికులారా, జిందాబాద్ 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 CITU జిందాబాద్ జిందాబాద్. మేడే. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
రైతులను వెంటనే వేసవి సెలవుల సరే అంగన్వాడీ పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం కల్పించి అంగన్వాడీల ఐక్యత. వేసవి సెలవు సెలవుల సర్క్యులర్ను వెంటనే వేసవి కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, ప్రపంచ సెల్యూట్. ఆర్డర్. సెల్యూట్. కార్మికులకు, ప్రజలకు నూట ముప్పై తొమ్మిదవ అంతర్జాతీయ కార్మిక దినోత్సవం మేడే శుభాకాంక్షలు. ఈ మేడే ఒక విపత్కర పరిస్థితుల్లో కార్మిక వర్గం నిర్వహించుకుంటా ఉన్నది. భారతదేశంలో కార్మిక వర్గం స్వాతంత్రానికి పూర్వం నుండి అసమాన త్యాగాలు చేసి ప్రాణాలు అర్పించి సాధించుకున్న ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను కేంద్ర బీజేపీ ప్రభుత్వం నిర్వీర్యం చేస్తూ నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకొచ్చింది. ఆ లేబర్ కోడ్లను అమలు చేయకూడదని చెప్పేసి కార్మిక వర్గం గత ఐదు సంవత్సరాలుగా రాజీలేని పోరాటాలు నిర్వహిస్తూ ఉన్నది. కానీ మూడవసారి అధికారంలోకి వచ్చిన తర్వాత బీజేపీ ప్రభుత్వం మరింత దూకుడుగా వ్యవహరిస్తూ ఈ లేబర్ కోడ్లను అమలు చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాలను ఆదేశిస్తూ ముందుకు సాగుతూ ఉన్నది. కార్మిక వ్యతిరేక విధానాలను కొనసాగిస్తూ ఉన్నది. మేము సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం, కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి. ఎనిమిది గంటల పనిదినాన్ని యథావిధిగా కొనసాగించాలి. ఏదైతే కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్నాయో ఆ వాటాలను అమ్మకాలను వెంటనే నిలిపివేయాలి. కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలను, ప్రభుత్వ స్కీములను బడ్జెట్లు కేటాయించి బలోపేతం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.